రోజు మానవుడు మాధవుడు గురించి తెలుసుకుందాం. మానవుని మనస్సు 24 గంటల లోపల ఊసర వెళ్ళి రాగా ఎన్నో రకాలుగా మార్పు చెందుతూ ఉంటుంది. ప్రొద్దున్నే చూస్తే యోగం, మధ్యాహ్నం చూస్తే భోగం, రాత్రికి చూస్తే రోగం. బయట చూస్తే ఆనందం, లోపల చూస్తే విషయ వాసన. యోగం అంటే ఏమిటి? చిత్తవృత్తి నిరోధం అన్నారు. అంటే అన్ని వృత్తుల్ని పరమాత్మనికే అర్పణ చెయ్యటం యోగం అంటే చిత్తవృత్తి నిరోధం అన్నారు. అన్ని వృత్తుల్ని పరమాత్మకే అర్పణ చేయాలి. ఇంట్లో పోగొట్టుకున్న సూది కోసం ఇంట్లో చీకటిగా ఉందని వీధి దీపం దగ్గర వెతకటం వెర్రితనమే కదా. ఇంట్లో పోయిన దాన్ని ఇంట్లో వెతుక్కోవాలి. ఇంట్లో చీకటిగా ఉందని బయట వెలుతురుగా ఉందని బయట వెతుక్కుంటారా? అది వెర్రితనమే కదా. ఎక్కడ పోగొట్టుకున్నారో అక్కడే వెతికి పట్టుకోవాలి పోయిన వస్తువుని, అప్పుడు దొరికి ఆనందాన్ని ఇస్తుంది. అట్లాగే అంతర్ముఖంలో అజ్ఞానంతో పోగొట్టుకున్న మనశ్శాంతిని అక్కడే వెతికి సంపాదించుకోవాలి. అంతర్ముఖంలో అజ్ఞానంతో పోగొట్టుకున్న మనశ్శాంతిని మళ్ళీ ఆంతర్ముఖంలోనే జ్ఞానంతో మనశ్శాంతిని వెతికి సంపాదించుకోవాలి. బహిర్ముఖంలో వెతికితే అది ఎప్పటికీ కూడా లభించదు. మట్టిలో మాణిక్యం ఉందని చెప్తారు కదా, అట్లాగే మానవుల్లోనే పరమాత్మ జ్యోతి ఉంది, పరంజ్యోతి పరమాత్మ జ్యోతి ఉంది. దాన్ని అజ్ఞానంతో మూసిపెట్టి అక్కడ చీకటిగా ఉందనుకోవటమే పొరపాటు. అందుకని అజ్ఞానాన్ని నిర్మూలించుకుంటే మానవుడే మాధవుడు అవుతాడు. అక్కడ ఉన్న జ్యోతిని మూసిపెట్టేసి చీకటిగా ఉంది అనుకుంటే ఎలా? అది అజ్ఞానమే కదా. ఆ అజ్ఞానాన్ని నిర్మూలించాలి అంటే ఆ చీకటిని పోగొట్టాలి అంటే దానికి మూసిపెట్టిన మూతని తీసేస్తే వెలుగు చక్కగా దేదీప్యమానంగా వెలుగుతుంది. అదే మాయ. ఆ మాయని తొలగించుకుంటే చక్కగా జ్యోతి, పరంజ్యోతి ప్రకాశిస్తూ ఉంటుంది. అదే చీకటి అజ్ఞానం. అజ్ఞానాన్ని నిర్మూలించుకుంటే జ్ఞానం అనే జ్యోతి ప్రజ్వరిల్లుతూ ఉంటుంది. అజ్ఞానం అనేది పోతే జ్ఞానం కలిగితే మానవుడే మాధవుడు అవుతాడు అని మనకి చక్కని సందేశం ఇచ్చారు.
మనం ఈ సందేశాన్ని మనసులో పెట్టుకొని మనం చక్కగా మసలుకోవాలి. అదే మనకి ఆనందాన్ని ఇస్తుంది. శుభం. సర్వే జనా సుఖినో భవంతు.